శ్రీ పద్దాల వెంకమ్మ అమ్మవారు పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రతి చోట అమ్మవారు వీలున్నంత వరకు 2-3 చోట్ల గుడి ఉంటుందండి. పద్దాల వెంకమ్మ అమ్మవారు సాక్షాత్తు పార్వతీదేవి అన్నట్టు కొలుస్తారు. ఏంటంటే ఆమె చిన్నప్పుడే ఒక గుడిలోకి వెళ్ళి మాయమైపోయిందంట. మెయిన్ కొప్పర్రు విలేజ్ నుంచి ప్రతి విలేజ్లోనూ ఉంటుంది. ఇది నౌడూరు శ్రీ పద్దాల వెంకమ్మ గారి ఆలయం, దేవాలయం. దీంట్లో చాలా బాగా కట్టారు. అన్నీ కూడా ప్రతి హనుమాన్ టెంపులు, సాయిబాబా, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు, రామ లక్ష్మణ సీత హనుమాన్, అందరి మునీశ్వరులు, గౌతమిని, జమదగ్ని, మొత్తం వశిష్ఠుడు, ఇంకా అరుంధతీదేవి, వీరబ్రహ్మేంద్ర స్వామి, నారదుడు, ఇంకా హనుమంతుడు పెద్ద విగ్రహం ఉంది. చాలా బాగుంది నిజంగా. మేము ఇక్కడికి ఇప్పుడు ఇక్కడే ఉన్నాము, వచ్చాము. ఇక్కడే నేను అమ్మవారి గుడిలోనే ఉన్నాను. ఇది వరాహ అవతారము, ఇది వచ్చి బలరామ అవతారం, విష్ణువు మహావిష్ణు దశావతారాలు కూడా ఇక్కడ పెట్టారు. శ్రీకృష్ణ అవతారం. నిజంగా ఇక్కడ ఒక దేవుడు లేడు అనేది లేదు. శ్రీరామావతారం అందరి దేవుళ్ళు పెట్టారనమాట. పరశురామ అవతారం, శ్రీ వామన అవతారం, నృసింహ అవతారం, ఆదివరాహ అవతారం, కూర్మ అవతారం, ప్రతి అవతారం ఇక్కడ ఉన్నాయి. మత్స్య అవతారం, ఇంకా దత్తాత్రేయులు వారు, హనుమాన్. ఎంత బాగుందంటే గుడి చాలా బాగుంది. ఇంకా ఇక్కడ ఉత్సవాలు ఏం జరిగినా కూడా చాలా ఘనంగా చేస్తారు. అందరి దేవుళ్ళకు జరుగుతాయి. వేంగమాంబ గారి గుడి ఉంది, పద్దాల వెంకమ్మ గారి గుడి ఉంది, దుర్గమ్మ గుడి ఉంది, సరస్వతి ఉంది, పార్వతి ఉంది, సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, గణేష్ ఉన్నాడు, ఇంకా సాయిబాబా ఉన్నాడు, శ్రీకృష్ణ రాధాకృష్ణులు ఉన్నారు. ప్రతి అవతారం ఇక్కడ ఉన్నదండి. ప్రతి దేవుడు ఇక్కడ ఉన్నాడు అనమాట. పద్దాల వెంకమ్మ గారు చాలా నమ్మకం, ఈ డిస్టిక్లో చాలా బాగా కొలుస్తారు. ఆమంటే చాలా నమ్మకం ఇక్కడ. ప్రతి చోట కూడా చాలా ఉత్సవాలు కూడా చేస్తారు. 3 సంవత్సరాలకు ఒక్కసారి పద్దాల వెంకమ్మ గారికి కళ్యాణం కూడా చేస్తారంట. కళ్యాణం కూడా చాలా ఘనంగా చేస్తారు. ఎక్కడెక్కడి నుంచో ఆ ఊరు ఆడపడుచులు కానీ ఆ ఊరికి సంబంధించిన ఎక్కడ ఉన్న వాళ్ళైనా కూడా ఆ 3 సంవత్సరాలకు ఒక్కసారి జరిగే కళ్యాణానికి అందరూ వస్తారంట. బాబా గారిది కూడా గురువారం జరుగుతుంది. గురువారం కంపల్సరీ బాబా గారికి జరుగుతాయి. శుక్రవారం వచ్చి అమ్మవారికి జరుగుతాయి. ఇంకా ఇది బాబా గారికి, ఇది రాధాకృష్ణులకి జరుగుతాయి బుధవారం. ఇంక ఏ వారం లేకుండా అన్ని రోజులు ఈ గుడిలో ఏదో ఒక సెలబ్రేషన్ ఉంటూనే ఉంటుంది. ఆ దేవుడికి సంబంధించిన పూజలు ఉంటాయి. హనుమంతుడు, చిన్న హనుమంతుడు, నాగదేవతలు, ఇంక ప్రతిదీ ఇక్కడ ఉన్నాయండి. ఇది చాలా పెద్ద స్వామి అయ్యప్ప, చాలా పెద్ద ఖాళీ స్థలం. ఈశ్వరుడు, పార్వతి, అమ్మవారు ఉయ్యల, అమ్మవారు కనకదుర్గ అమ్మవారికి ఊయల ఎంత బాగుందో చూసారా? ఉయ్యల్లో పెట్టి ఇంక పద్దాల వెంకమ్మ గారు ఉయ్యల, ఇది ఉయ్యల్లో ఇంకా కంటిన్యూగా ఊగుతూనే ఉంటారు. ఈ అసలు అమ్మవారు పద్దాల వెంకమ్మ గారు ఈమెనే పెద్దాల వెంకమ్మ. ఎంత పఠినం అంటే అక్కడ చాలా పఠినం అండి. అమ్మవారు అంటే ఇంకా చాలా పఠినం. ఆ జిల్లాలో చాలా, భీమవరానికి దగ్గరలో నౌడూరులో ఈ గుడి ఉంది. యాక్చువల్గా ఇక్కడ చాలా చోట్ల ఉన్నాయి. కొప్పర్రు ఉందంట, చాలా చోట్ల ఉన్నాయంట అమ్మవారి గుళ్ళు. ఈ పద్దాల అని ఇంటి పేరు ఉంది కదా, ఎవరైనా పేరెంటాలా అని అనుకున్నాను నేను. కరెక్ట్గా అదే అయ్యింది. చిన్నప్పుడే అమ్మవారు కనకదుర్గ అమ్మవారు ఈమె. కనకదుర్గ అమ్మవారికి మెయిన్ టెంపుల్ ఉంది, పద్దాల వెంకమ్మ గారికి మెయిన్ టెంపుల్ ఉంది. మిగిలినవన్నీ టెంపుల్స్ నార్మల్గా ఉన్నాయి. చాలా బాగుందండి. గణేష్ టెంపుల్, సరస్వతీదేవి, గణేష్కి కూడా కొంచెం మంచి.